Hello friends, welcome back to SrestaGarden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మల్లెపూలు ఎక్కువ పూయాలంటే మనం ఇవ్వవలసినటువంటి ముఖ్యమైన ఫర్టిలైజర్ ఏంటనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా మల్లె మొక్కలు ప్రూనింగ్ చేయని వాళ్ళు ఉంటే తొందరగా ప్రూనింగ్ చేసేయండి మార్చ్ అయిపోయేలోగా. మొక్క దానంతట అదే ఆకులు రాల్చుకొని మొగ్గలు పువ్వులు రావాలంటే టైం పడుతుందండి. వస్తాయి కానీ చాలా తక్కువ మోతాదులో వస్తాయి. మనకి ఎక్కువ పువ్వులు తీసుకోవాలి మన గార్డెన్లో అని ఉంటే మాత్రం తప్పకుండా ఇలాంటి పనులు అయితే మనం చేయాలి. ఫస్ట్ అయితే ప్రూనింగ్ చేయాలి, ఆకులన్నీ కూడా తీసేసి చక్కగా మరి ఫర్టిలైజర్స్ అయితే మొక్కకి టైం టైంకి నేను స్టెప్ బై స్టెప్గా ఈ సీజన్లో వీడియోస్ షేర్ చేస్తూనే ఉన్నాను. చక్కగా మీరు ఫాలో అయిపోయి మంచిగా పువ్వులు పూయించుకోండి గార్డెన్లో. ఈ మొక్క చూస్తున్నారు కదా, ఒక్క దగ్గర దగ్గర 7-8 మొగ్గలు ఒక్కొక్కసారి వస్తున్నాయండి. ఒకటి ఒకటి ఓపెన్ అవుతున్నాయి. ఓపెన్ అయినా కొద్దీ ఇంకా ఫ్లవర్స్ వన్ డేనే ఉంటాయి కదా మల్లెపూలు మోస్ట్లీ. నెక్స్ట్ డేకి కూడా ఉంటాయి కానీ కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. మరి అట్లా ఆ పువ్వులు విచ్చుకున్నాక అవి వాడిపోయినాక తర్వాత ఇంకొక మొగ్గ విచ్చుకుంటుంది. అట్లా మనం అయితే దాన్ని అప్పుడే తీసేయడానికి ఉండదు, ఎందుకంటే అన్ని పూలు ఓపెన్ అయిపోయిన తర్వాతనే మనం అక్కడ నుండి మళ్ళీ ప్రూనింగ్ అయితే చేయాల్సి ఉంటుందండి. టైంకి ప్రూనింగ్ చేయడం వల్ల ఎక్కువ మొగ్గలు పువ్వులు తీసుకోవచ్చండి. చూడండి ఇక్కడ ఈ గుత్తి ఫుల్ ఓపెన్ అయిపోయింది, ఎక్కడ మొగ్గలు లేవు ఆ ప్లేస్లో. మరి అవి రేపటికైతే కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయి, ఎల్లుండికైతే పువ్వులు అయితే రాలిపోయి కింద పడిపోతాయి. పోనీలే అయిపోయినాయి కదా అని మీరు అట్లనే వదిలేయొద్దు. కంపల్సరీగా ఏదైతే మనకు ఆ పువ్వు అయితే వచ్చిందో అక్కడ నుండి ఒక 2 ఆకుల కిందికి, ఎట్లయితే మనం గులాబీ మొక్కలకి చేస్తూ ఉంటామో పువ్వు వాడిపోయిన తర్వాత కింద నుండి ఒక 2 ఆకుల కింద నుండి కట్ చేస్తామో సేమ్ అదే పద్ధతిలో మనం అయితే ఇక్కడ ప్రూనింగ్ చేయాల్సి ఉంటుందండి. మరి అట్లా ప్రూనింగ్ చేసినప్పుడే అక్కడ నుండి మళ్ళీ కొత్త కొమ్మలు వస్తాయి. కొత్త కొమ్మలకు మాత్రమే మళ్ళీ మొగ్గలు పువ్వులు అనేటివి వస్తాయి, మీరు గుర్తుంచుకోండి సంగతి. మరి అట్లా చక్కగా మరి ప్రూనింగ్ అనేది టైం టైంకి చేయడం వల్ల ఎక్కువ పూలు తీసుకోవచ్చు. వాటరింగ్ విషయానికి వస్తే డైలీ వాటరింగ్ చేయండి మల్లె మొక్కకి. అయితే ఎండని ఇష్టపడతాయి మొక్కలు, ఓకే ఎండలో పెట్టాలి. ఎండలో పెడితేనే మరి చక్కగా మొగ్గలు పువ్వులు ఎక్కువ పూస్తాయి. కానీ వాటరింగ్ కూడా డైలీ చేయాలండి. చక్కగా వాటరింగ్ చేస్తూ ఎండకు పెట్టండి. ఎప్పుడైతే మరి మనం నీళ్ళు పోయకుండా అట్లనే వదిలేస్తామో 1-2 డేస్, ఆ మట్టి అంతా కూడా ఈ ఎండకి ఎంత హీట్ అయిపోతుందండి కదా. మీరు ఒకసారి చేయి పెట్టి చూడండి ఎప్పుడైనా పాట్లో, మీరు ఎండ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మట్టి అంతా కూడా ఇట్లా కాలిపోతూ ఉంటుంది. మరి ఆ రూట్స్ అవి చాలా ఇట్లా సన్న సన్నగా ఉంటాయి కదా, కొత్తగా ఫామ్ అవుతున్న బేబీ రూట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎండిపోతాయండి. అందుకని కంపల్సరీగా డైలీ వాటరింగ్ చేస్తూ ఉండాలి. ఇంకొకటి మల్చింగ్ చేసుకోండి కంపల్సరీగా. మల్చింగ్ అంటే మనము ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదా మన గార్డెన్లో, ఇప్పుడు మల్లె మొక్కకే అనుకోండి, ఆకులన్నీ తీసేస్తాం కదా, అవి మీరు అస్సలు పడేయొద్దు. అటువంటి వాటిని అన్నిటిని కూడా మీరు గ్యాదర్ చేసుకొని ఏ మొక్క నుండి వచ్చిన ఆకులైనా సరే వాటికి పెస్ట్ లేకుండా ఉంటే చాలు. అవి ఎండిపోయిన తర్వాత లేకుంటే పచ్చి ఆకులైనా సరే ఈ పాట్ చుట్టూ వేసేసి చక్కగా డైలీ వాటరింగ్ చేస్తూ ఉండండి. మంచిగా మరి ఆ ఆకుల ద్వారా మరి న్యూట్రిషన్ కూడా అందుతుంది మొక్కకి. నెక్స్ట్ ఆ మట్టి అంతా కూడా డ్రై అయిపోకుండా మట్టిలో మాయిశ్చర్ అనేది ఉంచుతుంది, మరి వేర్లు కూడా డ్రై కాకుండా ఉంటాయి అన్నమాట. మరి మల్చింగ్ చేయడం వల్ల ఇది బెనిఫిట్. కంపల్సరీగా మల్చింగ్ అనేది చేయండి. మల్చింగ్ ఆకులతోనే కాదు, మన దగ్గర ఏవైనా కార్డ్బోర్డ్ బాక్సెస్ ఉంటాయి కదా వేస్ట్గా, అటువంటి వాటిని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కూడా చక్కగా ఆ పాట్లో వేసేయొచ్చండి. అట్లా వేయడం వల్ల కూడా ఆ కార్డ్బోర్డ్ షీట్స్ ఏవైతే ప్రింట్ లేకుండా ఉన్నాయి, ప్లెయిన్గా ఉన్నాయి చూసుకోండి. మరి అట్లా ప్లెయిన్గా ఉన్నాయి వేయడం వల్ల మనం వాటరింగ్ చేస్తూ ఉంటాం కదా డైలీ, చక్కగా నైట్రోజన్ అనేది ఉంటుంది దాంట్లో, అట్లా కూడా మొక్కకు బెనిఫిట్ అవుతుంది. ఇక పెస్ట్ విషయానికి వస్తే కంపల్సరీగా వారానికి ఒకసారి అన్ని మొక్కలకి మనం స్ప్రే చేస్తూ ఉంటాం కదా గార్డెన్లో, ఏదో ఒకటి నీమ్ ఆయిల్ లేకపోతే ఆర్గానిక్ పెస్టిసైడ్స్ మనం ఇంట్లో తయారు చేసుకునే స్ప్రే చేస్తాం కదా. అదే విధంగా మరి మల్లె మొక్కలకి కూడా ప్రతి వారం వారానికి ఒక్కసారి ఒక రోజు పెట్టేసుకొని అన్ని మొక్కలకి ఏ రోజు అయితే స్ప్రే చేస్తారో అదే రోజు మీరు ఈ మొక్కల పైన స్ప్రే చేసేయండి. మల్లె మొక్కలను చాలా ఈజీగా కటింగ్స్ ద్వారా పెంచుకోవచ్చండి. మనం ఎప్పుడైతే కటింగ్ చేస్తామో మరి ఆ కొమ్మలని మనము పడేయకుండా కోకోపీట్లో కానీ ఇసుకలో కానీ మనం గుచ్చి పెట్టినట్టయితే చక్కగా ఒక 2 మంత్స్కి అయితే మంచిగా రూట్స్ ఫామ్ అయిపోతాయండి. తర్వాత మనం వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇట్లా ప్రాపగేట్ చేసి మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా మనం షేర్ చేయొచ్చు. ఈ మొక్కకు చూస్తున్నారా, మరి ఫ్లవరింగ్ అయిపోయిందండి ఒక రౌండ్ మొత్తం అన్నీ కూడా నేను చక్కగా మళ్ళీ ప్రూనింగ్ చేసేసినాను. ఇట్లా ప్రూనింగ్ చేసేసి మళ్ళీ మనం ఫర్టిలైజర్ ఇవ్వడమే. ఇట్లా మళ్ళీ మళ్ళీ మనం ఇట్లా ప్రూనింగ్ చేసి ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మంచిగా మళ్ళీ ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి మన గార్డెన్లో ఎప్పుడు కూడా. ఈ సీజన్ అంతా అయిపోయే వరకు, అంటే వర్షాకాలం అంతా పోయే వరకు కూడా మనకు ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయండి మల్లెపూలు. చూడండి ఇక్కడ మట్టి అంతా కూడా లూజ్ చేయండి ఫర్టిలైజర్ ఇచ్చే ముందు. vernicompost ఇచ్చే టైం అయితే ఇప్పుడు కాదండి, మీరు 15 డేస్కి ఒకసారి vernicompost ఇస్తే సరిపోతుంది. నేను ఇక్కడ ఓన్లీ బోన్ మీల్ మాత్రమే ఇస్తున్నాను, ఓకేనా. ఇది bone meal fertilizer. Bone meal fertilizer ఎందుకు ఇస్తున్నానంటే ఈ మల్లెపూలు ఏవైతే తెల్లగా ఉంటాయో వాటికి కాల్షియం ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలండి. అందుకని కాల్షియం రిచ్ ఉంటుంది బోన్ మీల్లో, అందుకని ఫాస్ఫరస్ కూడా ఉంటుంది, కాల్షియం ఎక్కువ ఉంటుంది. అయితే ఈ బోన్ మీల్ ఫర్టిలైజర్ ఈ మల్లె మొక్కలకు ఇవ్వడం వల్ల ఎక్కువ పూలు పూస్తాయండి. చూడండి ఒక గుప్పెడంత ఇచ్చినాను ఇది, ఎందుకంటే హ్యాండ్ఫుల్ ఇచ్చిన, ఇది పెద్ద పాట్ కాబట్టి హ్యాండ్ఫుల్ ఇచ్చినాను. మరి ఇట్లా మీ దగ్గర ఒకవేళ మీరు బోన్ మీల్ వాడని వాళ్ళైతే, అంటే నాన్ వెజ్ తినని వాళ్ళైతే ఈ బోన్ మీల్ ఫర్టిలైజర్ని టచ్ కూడా చేయరు నాకు తెలిసి. వాళ్ళకైతే ఇంకా కూడా ఉన్నాయండి ఆల్టర్నేట్గా మనం ఏం వాడుకోవచ్చు అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, 2 లీటర్ల వాటర్ తీసుకున్నాను. ఇది 2 లీటర్స్ బకెట్ నార్మల్ నీళ్ళు. దానిలోకి ఇక్కడ సున్నం అండి, ఇది సున్నం మనకి కిరాణా స్టోర్స్లో ఈజీగా దొరికిపోతుంది. ఇది తినే సున్నం, పాన్లో వేస్తారు కదా ఆ సున్నము. ఇది లిక్విడ్ ఫామ్లో ఉంటుంది, పౌడర్ ఫామ్లో ఉంటుంది. ఇదైతే లిక్విడ్, కాకపోతే నేను ఎక్కువ రోజులు పక్కన పెట్టేసిన కొంచెం డ్రై అయిపోయింది. ఏం పర్వాలేదు, పడేయనక్కర్లేదు, వాడుకోవచ్చు మనము. ఇక్కడ చూడండి, ఇంత నేను తీసుకున్నాను. ఇంత మోతాదు అంటే 2 లీటర్స్కి ఒక హాఫ్ స్పూన్ అంతా తీసుకున్నాను. ఓకేనా, మీకు క్వాంటిటీ చెప్పాలంటే చెప్తున్నాను. లీటర్కి ఒక పావు స్పూన్ తీసుకోండి సరిపోతుంది. 2 లీటర్స్ వాటర్కి హాఫ్ స్పూన్. ఓకేనా, ఇట్లా చక్కగా కరిగిపోతుందండి, మెత్తగానే ఉంటుంది. ఇది పేస్ట్ ఆల్రెడీ ఇది మనకు పేస్ట్ ఫామ్లోనే ఉండే, కాకపోతే డ్రై అయింది. ఇట్లా మీరు నీళ్ళలో కలిపేసుకొని మంచిగా మొక్క మొదట్లో వేసేయండి. మంచి కాల్షియం ఉంటుందండి దీంట్లో. ఇప్పుడు బోన్ మీల్ ఇచ్చిన మొక్క కాకుండా ఇంకా వేరే మల్లె మొక్కలు ఉన్నాయి కదా, వాటికి ఈ ఫర్టిలైజర్ని ఇస్తానండి. ఈ సున్నం కూడా మాకు దొరకదు, ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళకి చాక్ పీసులు ఉంటాయి కదండి బ్లాక్ బోర్డ్ పైన రాసేవి, ఆ చాక్ పీసులను కూడా పౌడర్ చేసి మీరు మట్టిలో ఇవ్వచ్చు ఒక స్పూను ఒక మొక్కకి, లేదు అంటే 1 లీటర్ నీళ్ళలో ఒక స్పూన్ వేసేసి చక్కగా మొక్క మొదట్లో వేసేయచ్చు. మీరు ఏది ఇచ్చినా, బోన్ మీల్ ఇచ్చినా, ఈ సున్నం నీళ్ళు ఇచ్చినా, చాక్ పీస్ ఇచ్చినా ప్రతి 15 రోజులకు ఒకసారి అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి. స్పెషల్గా మల్లె మొక్కలకైతే తప్పకుండా ఇవ్వండి 15 రోజులకు ఒకసారి. చక్కగా పువ్వులు అయితే బాగా మంచి సైజులో ఎక్కువ పువ్వులు కూడా పూస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.